నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలం పొంగూరు, కేతిగుంట పంచాయతీల్లో ఆత్మకూరు నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ముందుగా గ్రామస్తులు ఆనంకు ఘన స్వాగతం పలికారు. స్థానిక ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. టీడీపీ నేతలు ఆనంను గజమాలతో సత్కరించారు. ఈ సందర్భంగా రామనారాయణ రెడ్డి ప్రచార రథంపై మండలంలో పర్యటిస్తూ మే పదమూడున జరిగే ఎన్నికల్లో ప్రజలందరూ సైకిల్ గుర్తుపై ఓటేసి నన్ను ఎమ్మెల్యేగా, వేమిరెడ్డిని ఎంపీగా గెలిపించాలని అభ్యర్థించారు. అనంతరం ఆనం మాట్లాడుతూ మా హయాంలోనే అభివృద్ధి కార్యక్రమాలు చేశాము కాబట్టి ఈ ఎన్నికల్లో ఓటు అడిగే హక్కు మాకు మాత్రమే ఉందని అన్నారు. నియోజకవర్గానికి మేకపాటి కుటుంబం చేసిందేమీ లేదన్నారు. రాష్ట్రాభివృద్ధి ఒక్క చంద్రబాబుతోనే సాధ్యమవుతుందన్నారు. తెలుగుదేశం పార్టీతోనే యువత భవిష్యత్తు ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు మందాడి శ్రీనివాసులు నాయుడు, నాగేళ్ల వెంకటేశ్వర్లు, ఊరుబిండి పెంచల్రెడ్డి, పార్టీ కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
పని ఐదు సంవత్సరాల తర్వాత ఎన్నికలు రావడం సహజం. ఆ ఎన్నికల్లో మనం పోటీ చేయాలి. పోటీ చేసి మనం చేయాల్సిన పనులు చెప్పాలి. మీకు అందరికీ పది సంవత్సరాల క్రితం ఏం జరిగిందో తెలుసు. మర్రిపాడులో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. ఎన్ని కార్యక్రమాలు చేసి పది సంవత్సరాలుగా రాజకీయంగా నేను వేరే పడాలి, నువ్వు చేస్తున్న పనులు సగంలో ఆగిపోయాయి, చేసిన పనులు పూర్తి కాలేదు, వాటిని అన్నింటినీ పూర్తి చేసి మళ్ళీ వాళ్ళ రుణం తీర్చుకోవాల్సిన బాధ్యత నీ మీద ఉంది అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు నన్ను పంపడం జరిగింది. మరి ఈరోజు అన్నీ విచారించాను, సేనాన్ని అడిగాను, జనార్దన్ అడిగాను, పెద్దలందరితో కూడా మాట్లాడాను. మాట్లాడితే నేను పల్లిపాడుకి సంబంధించి మీ బోర్లల్లో ఎప్పుడూ నీళ్లు ఉండాలని, ఆ నీళ్లు ఉండాలంటే సోమశిల కాలువలో నీళ్లు మీ చెరువు చిన్నదైనా ఆ చెరువు నిండా నీళ్లుంటే మాకు వేరే నీళ్ళు అక్కర్లేదు, ఆ చెరువుకు నీళ్లు పెట్టండి చాలు అని చెప్పి మీరు అడిగితే సేనన్న నేను వచ్చారు చూసి పంపులు పెడతామని ఇంజనీర్లకు చెప్పి పది మోటార్లు పంపులు పెట్టి చెరువుకు నీళ్లు కొట్టే ప్రయత్నం చేశాం. అది పని జరిగింది, మీకు అందరికి కూడా ఉపయోగపడింది. తర్వాత నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం, తర్వాత ఈ మర్రిపాడు మండలానికే సంబంధించిన గౌతమ్ రెడ్డి ఎమ్మెల్యే కావడం, ఆయన ఐదు సంవత్సరాల తర్వాత నేను ప్రతిపక్షంలో ఉన్నా, నాకు ప్రభుత్వం ఏమీ చేయలేదు కాబట్టి నేను మళ్ళీ పోటీలోకి వస్తానని చెప్పి వచ్చాను. సరే, అప్పుడు కూడా మీరు అందరూ ఆయన్ని ఆమోదించారు. దురదృష్టం ఏంటంటే మధ్యలో ఆయన చనిపోయాడు. ఆయన మంత్రిగా కూడా రెండున్నర సంవత్సరాలు చేశాడు. మరి ఆయన ఎందుకు ఈ పనులు చేయలేకపోయాడో నాకు తెలియదు. ఇంజనీర్లకి చెప్పచ్చు, ఈయన తర్వాత ఆయన చనిపోయాక తమ్ముడే వచ్చాడు. అవి కూడా ఏమన్నా చేస్తాడంటే అవి కూడా చేయలేదు. నేను ఆ రోజు మొదలుపెట్టి పంపులు పెట్టించి, కానీ డబ్బులు కూడా ఇవ్వలేదు. స్పెషల్ ఫండ్స్లో డబ్బు ఇస్తాం, మీరు పనిచేయండి, నేను ఇస్తాను డబ్బులన్నీ ఆ రోజు ఉన్న కలెక్టర్ చెప్పాడు. నేను చిన్న అన్న ఇద్దరం పోతే మీరు చేసేయండి సార్, నేను డబ్బులు ఇస్తాను తప్పకుండా. ప్రభుత్వం మారింది, కలెక్టర్ మారాడు, సేనాయి పెట్టుబడి అలాగే ఉండిపోయింది. కానీ మీ అందరికీ నీళ్లు వస్తున్నాయి, మీరు ఆ పంపులు పనిచేస్తున్నాయని అంటే అధికారులు చెప్పిందే కరెక్ట్ కదా, మీరు ఎత్తేయండి అని చెప్పి చెప్పినటువంటి ఎమ్మెల్యేలు ఉన్న ఈ రోజుల్లో మీకు న్యాయం ఎవరు చేస్తారు చెప్పండి? ఎంత దుర్మార్గం. వాళ్ళు పెట్టలేకపోయారు, మేము పెట్టించాం. నేను ఉన్నంత వరకు పంపులు తీయమని ఎవడు రాలా, కరెంటు కట్ చేస్తానని ఎవడు రాలా. మరి నేను వెళ్ళిపోగానే ఎందుకు తీసేశారు? మేము మర్రిపాడు మండలానికే, అలాగే ఉదయగిరి నియోజకవర్గానికే మా జీవితం అంకితం, మాకు ధారాదత్తం, మా వారసత్వం అని చెప్పి.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్.